హ్యుండై ఇండియాలో ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం రోజురోజుకి పెరిగిపోతుంది. పెద్ద పెద్ద కంపెనీలన్నీ ఎలక్ట్రిక్ వాహనాలపై దృష్టి పెట్టాయి. ఇప్పటికే మన దేశంలో చాలా వరకు వాహనాలు ఎలక్ట్రిక్గా మారిపోయాయి. కొన్నేళ్ల క్రితం వరకు సొంత అవసరాలకు మాత్రమే ఎలక్ట్రిక్ వాహనాలకు ఎక్కువగా వినియోగించేవారు. అయితే ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. కమర్షియల్గా కూడా ఈ వాహనాలను ఉపయోగించేందుకు వాహనదారులు సిద్ధమవుతున్నారు. తాజాగా హ్యుండై, టీవీఎస్ కంపెనీలు సంయుక్తంగా భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో 2025లో ఈ రిక్షా వాహనాలను ప్రదర్శించారు. స్టైలిష్ లుక్స్తో కనిపించిన ఈ ఎలక్ట్రిక్ వాహనం అందరినీ ఆకట్టుకుంటోంది. ఈ ఎలక్ట్రిక్ వాహనంలో కొత్త కొత్త సౌకర్యాలు కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. ఫస్ట్ ఎయిడ్ కిట్, శానిటైజర్ డిస్పెన్సర్లు, గొడుగు హోల్డర్లు మరియు వెనక ప్రయాణికుల కోసం ఫ్యాన్లు వంటి సౌకర్యాలు కల్పించారు. అయితే ఈ వాహనం ఎప్పుడు మార్కెట్లోకి వస్తుందో మాత్రం ప్రకటించలేదు. అయితే ఈ వాహనం ధర కూడా మధ్యతరగతి వారికి అందుబాటులోనే ఉంటుందని కంపెనీ ప్రతినిధులు చెప్తున్నారు.
విద్యార్థులకు చేరువవుతూ, విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది నారాయణ school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.